నమస్తే, welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా రామచంద్రపురం మల్లికార్జున నగర్ కాలనీలో దుర్గా భవానీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పద్దెనిమిదవ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సందర్భంగా అమ్మవారి మండపం వద్ద మహిళలకు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు కార్తిక్, రాఘవేంద్ర, వంశీ, అజయ్, సాత్విక్, దేవేందర్, సంజయ్, ఈశ్వర్, శ్రీనివాస్, గణేష్, పృథ్వీ, రవి, భీమ్ శంకర్, ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
సనః పరషతు దుర్గామి విశ్వాక్షామదేవో అతిదురితా గోభిర్తిష్టమేజో నిషిక్తం తవేంద్ర విష్ణు రణసంచరేమ నాకస్య పృష్ఠమపి సంవసాన వైష్ణవీం లోక ఇహ విద్రుమహే మునిరథవలశ్ఛాయై ముఖైస్త్రేక్షణై యుక్తామిందు నిబధ్నరక్తమకుట.
మల్లికార్జున నగర్ దుర్గాభవాని యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో చాలా వైభవంగా జరుగుతుంది. దానికి సహకరించిన కాలనీ వాసులందరికీ పేరు పేరున కూడా తీయబడుతుంది. దానికి కేవలం ఇరవై రూపాయలు మాత్రం చెల్లించి రసీదు తీసుకుని మీ అదృష్టం.
వీళ్ళు తొందరగా దండం పెట్టుకెళ్తే వేరే వాళ్ళు వస్తారు నాన్న, లైన్ ఎక్కువైపోతుంది. నరసింహ, నరసింహ అందరిని పంపి.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో తెల్ల తెల్లని నామముతోటి, తెల్ల తెల్లని నామముతోటి, తెల్ల తెల్లని నామముతోటి, నామముతోటి అలివేలు మంగకు ప్రియనాథుడవై, అలివేలు మంగకు ప్రియనాథుడవై, సులభారలు తానే తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆదిశేషుడే ఏడు కొండలై, ఆదిశేషుడే ఏడు కొండలై, వైకుంఠనాథుడు వెంకటేశుడే, వైకుంఠనాథుడు వెంకటేశుడే, తిరుమల గిరిపై వెలసిన దేవ, తిరుమల గిరిపై వెలసిన దేవ, జయ జయ గోవింద జయ శ్రీమన్నారాయణ, జయ జయ గోవింద జయ శ్రీమన్నారాయణ. తిరుమల తిరుపతిలో ఆ